హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి అట్టి చేపల పులుసు అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కర్రీ బౌల్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలండి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మెంతి కూడా వేసుకోవాలండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. అలా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మన తెలంగాణలో బొంబిడీలు, రొయ్యలు, అట్టి చేపలు చాలా ఫేమస్. సో మీకు ఇందులో ఏది ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. టోటల్ మిక్స్ చేసేయాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా గోలుతాయండి ఉల్లిపాయ ముక్కలు అనేవి. సో అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేస్తారు. తర్వాత ఇంకొక స్టవ్ మీద చిన్న ముకుడు పెట్టుకొని అందులో అట్టి చేపలను కూడా వేసి వేపుకోవాలండి. సో కొంచెం స్మెల్ పోయే వరకు వేపుకోవాలి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవ్వాలి బ్రౌన్ కలర్లోకి, అప్పుడే స్మెల్ అంతా పోతుంది. తర్వాత చల్లారిన తర్వాత కడుక్కొని పక్కకు పెట్టుకోవాలండి. ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న ఉల్లిగడ్డను ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. తర్వాత మనం నీట్గా కడిగిన అట్టి చేపలను కూడా వేసుకోవాలి. సో కడగడం వల్ల అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. సో ఒకసారి నీట్గా కడుక్కోవాలి. సో వాటిని ఇందులో వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఈ కర్రీని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారా? ప్రిపేర్ చేసుకుంటే నాకు కామెంట్ చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కకు బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని దాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మన నోటిఫికేషన్స్ అనేవి రీచ్ అవుతాయండి మీకు. సో ఇలా ఒకసారి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత కలుపుకోవాలండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు అంటుకుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఒక వన్ మినిట్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలండి. పచ్చివాసన వెళ్ళేంత వరకు అలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి సరిపడా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి.
సో కొంచెం గోలిన తర్వాత పసుపును యాడ్ చేసుకోవడం వల్ల మంచిగా పడుతుంది గ్రేవీకి. సో అందుకని కొంచెం గోలిన తర్వాతనే పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న చింతపండును కూడా మంచిగా మిక్స్ చేసుకొని అందులో వేసుకోవాలండి చింతపండు పులుసు. సో తర్వాత కొన్ని యాడ్ చేసుకోవాలండి వాటరు. సో మరీ చింతపండు వేస్తే పుల్లగా ఉంటుంది కదా, సో అందుకని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన తెలంగాణ వాళ్ళు మాత్రం కంపల్సరిగా చేసుకుంటారండి. ఇది ఎప్పటి నుంచో వస్తున్న వంట కదా, సో అందుకని. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఇలా మరుగుతున్నప్పుడు అందులోకి మనం కారపొడిని అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత కారం మాత్రమే యాడ్ చేసుకోవాలండి. సో పులుపుకు సరిపడా కారపొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో మనం ఫస్ట్ వేసాము కదా సాల్ట్, అది లైట్గా వేసాము కదా జస్ట్ ఉల్లిపాయలు గోలడానికని. సో ఇప్పుడు దానికి సరిపడా వేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువగా వేసుకుంటే ఇసమవుతుంది కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ చేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. సో మనం చేసే కర్రీలో ఎంత బాగా మసాలాలు వేస్తే అంత మంచి స్మెల్ అనేది మనకు వస్తుందండి. సో ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత గరం మసాలాని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. మన కర్రీస్లో మసాలాలే మెయిన్ ఇంపార్టెంట్. సో అది ఏంటి అంటే మనకు స్మెల్ని చాలా బాగా ఇస్తుంది. సో ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఈ క్వాంటిటీకి వచ్చేవరకు ఇలా ఒక three to four minutes medium ఫ్లేమ్లో ఇలా నూనె అంతా తేలే వరకు ఉంచాలి. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో గ్రేవీ ఎంత బాగుంటే అంత మంచిగా ఉంటుంది కర్రీ అనేది. సో లాస్ట్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. సో యాడ్ ఇది కూడా స్మెల్ ఇస్తుంది కదా, సో అందుకని. సో అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక three to four minutes medium ఫ్లేమ్లో ఇలా మగ్గనివ్వాలి. సో గ్రేవీ అనేది చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. సో ఈ క్వాంటిటీ వరకు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి.
మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియం గ్రేవీలా ఉంది కదా, సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కర్రీని ప్రిపేర్ చేసినా కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Do subscribe.